హాయ్ అండి, ఈరోజు వీడియోలో కుట్టిన డ్రెస్కి ఇలా పాకెట్ ఎలాగ పెట్టుకోవాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే పాకెట్ కోసం క్లాత్ అయితే రెడీ చేసుకోవాలి. దగ్గర దగ్గర పొడుగు వచ్చేసి ఒక పదమూడు ఇంచులు, వెడల్పు వచ్చేసి ఏడు ఇంచులు అయితే ఉండాలండి. మన హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో అలాగా అన్నమాట. మనం లోపలికి హ్యాండ్ పెట్టినప్పుడు కన్వీనియంట్గా ఉండటానికి ఎలాగైతే ఉంటుందో అలా షేప్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇంకో పదమూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా వెడల్పు వచ్చేసి ఏడు ఇంచులు. సో మీకు ఇబ్బందిగా ఉంటే నేను పేపర్ మీద చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతారు. సో మొత్తం కూడా మన హ్యాండ్ కర్వ్ లాగే తీసుకోవాలన్నమాట. పేపర్ మీద చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితేనే ఇది వచ్చేసి పేపర్ మీద నేను చూపిస్తాను చూడండి. పొడుగు వచ్చేసి పదమూడు ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి ఏడు ఇంచులు అనమాట. ఇది ఏడు ఇంచులు వెడల్పు, పొడుగు వచ్చేసి పదమూడు ఇంచులు సరిపోతుంది. ఒక స్క్వేర్ లాగా పెట్టేసుకుని కట్ చేసేసేయండి. ఇలాగ డబ్బా షేప్ వచ్చేసి కట్ చేసేసుకుందాం. క్లాత్ అనుకోండి, దీన్నే టూ లేయర్స్ తీసుకోవాలి, ఒక లేయర్ కాదు. నాకు పేపర్ కాబట్టి ఒకటే పేపర్ తీసుకుంటున్నాను, ఒక లేయర్ తీసుకోకూడదు, టూ లేయర్స్ తీసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు వదిలేయండి. ఆ రెండు ఇంచుల దగ్గర నుంచి ఆరు ఇంచులు వదిలేయండి. ఓకేనా? ఈ రెండు ఇంచుల నుంచి ఆరు ఇంచులు అంటే హ్యాండ్ పెట్టడానికి ఈజీగా ఉంటాను అనమాట. పైనుంచి రెండు ఇంచులు, అక్కడి నుంచి ఒక ఆరు ఇంచులు వదిలేసుకుని ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. పైన కూడా అంతే, పైన కూడా నీట్గా ఇలాగా షేప్ ఇచ్చేసారనుకోండి, మనకి కరెక్ట్గా హ్యాండ్ లాగా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే. సో ఇక్కడ మధ్యలో ఉన్న ఈ ఆరు ఇంచులు ఉంది కదా, సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి పెట్టడానికి ప్లేస్ అనమాట. అది ఓపెన్లో ఉండాలి. అంతకంటే ముందు మన టాప్ ఉంది కదా, దానికి మనకి ఏం చేయాలంటే టాప్ అనేది ఇది దీన్ని కూడా ఇలాగే నేను కట్ చేసుకున్నానండి పీస్ని కూడా. ఇది ఓపెన్ అనమాట, హ్యాండ్ వెళ్ళడానికి ఆరు ఇంచులు అయితే సరిపోతుంది. ఏ సైజు వాళ్ళకైనా అంతే, చిన్నపిల్లలకైతే ఒక ఐదు ఇంచులు తీసుకుని సరిపోతుంది. అయితే నేను మొత్తం కూడా జాయిన్ చేసేస్తున్నాను ఫస్ట్ వచ్చేసి. లేదాక మాకు జాయిన్ చేసి కుట్టుకుంటానికి ఇబ్బందిగా ఉంది అనుకుంటే మాత్రం ఎప్పటికప్పుడు సపరేట్గా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్కి మీరు జాయిన్ చేసుకోవచ్చు. అది నేను ఇంకొక టాప్ ఉందండి, దాంట్లో చెప్తాను, రెండు మెతలు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా జాయిన్ చేసేసుకోండి మొత్తం కూడాని, ఒక సంచిలాగా రెడీ చేసి పెట్టేసుకోండి. పోగులు ఏమైనా ఉంటే కట్ చేసేయండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం తీసుకున్న టాప్ ఉంది కదా, అది ఏం చేయాలంటే కట్స్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ వదిలేయండి పైకి. ఓకేనా? కట్స్ దగ్గర నుంచి పైకి వన్ ఇంచుకి వదలాలి. వన్ ఇంచ్ అయినా పర్లేదు, రెండు ఇంచులైనా పర్లేదు, అది మీ హైట్ని బట్టి ఉంటుందండి. ఆ కింద నుంచి పైకి ఆరు ఇంచులు వదలాలి, అక్కడ మనం హ్యాండ్ పెట్టడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇది ఓపెన్ ఓపెన్ చేసి పెట్టుకున్నాను, ఆల్రెడీ స్టిచ్ వేసేసిన టాపేనండి. సో మీరు ఏం చేయాలంటే ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని మీరు ఈజీగా ఉంటుందని చెప్తాను, దూరం కుట్టు పెట్టుకుని మనకి సైడ్కి షేప్ రావడానికి అనమాట. అలా దూరం కుట్టు పెట్టుకుని కుట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత తీసేసేయాలి, ఆ స్టిచ్ని అనేది తీసేసేయాలన్నమాట దూరం కుట్టు, లేకపోతే షేప్ అనేది కరెక్ట్గా రాదు.
సో ఇలా ఓపెన్ అయింది కదా, ఇప్పుడు ఈ పక్క నుంచి ఒక లేయరు, అక్కడి నుంచి ఒక లేయరు కుట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఈజీగా ఉంటుంది మీకు. నేను చెప్పేదానికన్నా మీరు ప్రాక్టీస్ చేస్తేనే ఈజీగా ఉంటుందండి, లేకపోతే రాదు. చూడండి, ఇక్కడ నేను ఒక కుట్టు వేసేస్తున్నాను. ఎక్కడైతే నేను కుట్టు వేసానో దూరం కుట్టు అక్కడ పక్క నుంచే కుట్టుకుంటూ వెళ్తున్నాను అనమాట. నేను ఇంకో మెథడు ఇంకొక టాప్కి కుట్టినప్పుడు చెప్తాను. ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలా పెట్టేసి ఇంకా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పక్క నుంచే వేయండి స్టిచ్. మళ్ళీ కుట్టు విప్పేయాలండి, మనం దూరం కుట్టు వేసుకున్నాం కదా, విప్పేస్తే ఈజీగా ఉంటుంది అనమాట. ఇది అయిపోయింది. తర్వాత రెండోది కూడా అంతే, కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం కూడా మళ్ళీ నేను టాప్ స్టిచ్ వేస్తున్నాను, అంటే ఇంకోసారి అనమాట. తర్వాత రెండోది చెప్తాను. ఈ రెండోది ఉల్టా తీసేసేయండి. ఇది ఉల్టా తీసేస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఈ పాకెట్ ఉంది కదా, పాకెట్ అనేది లోపల నుంచి ఇలా క్లాత్ తీసేసేయండి. ఒకసారి ఇవి చూస్తే అర్థం కాదండి, రెండు మూడు సార్లు చూసిన తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు దీనికి ఇక లేయర్ అనేది కలిపేద్దాం. ఓకేనా? మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, కుట్టేటప్పుడు తెలిసిపోతుంది ఏ లేయర్ని కలుపుతున్నామో ఏంటనేది. సో దీన్ని సపరేట్గా చూసుకోండి, లైనింగ్లు జాయింట్లు కలిసి ఉండాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఈ మధ్య మిడిల్లోది విప్పేయాలన్నమాట కుట్టు అనేది. విప్పేస్తే మనకు ఓపెన్ అయిపోతుంది. ఇది ఒక మెథడ్. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకో మెథడ్ చెప్తాను. చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసి నేను కుట్టి విప్పుతాను చూడండి. నేను రైట్ సైడ్కి పెడుతున్నాను. ఈ మధ్యలోంచి విప్పేసుకోవాలి కుట్టు అనేది. ఆటోమేటిక్గా ఇంకా ఓపెన్ అయిపోతుంది, ఎందుకంటే దూరం కుట్టు పెట్టాం కదా అందుకుని. సో ఇది వచ్చేసి మనకి పాకెట్ అనమాట. మీ హైట్ని బట్టి ఏ ఏ సైజు వాళ్ళకైనా ఆరు ఇంచులు సరిపోతుందండి. హ్యాండ్ పెట్టేది సరిపోతుంది ఆరు ఇంచులు. ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే లోపల ఉన్న మొబైల్ అయినా సరే పడిపోతుంది అనమాట. ఎక్కువ పెట్టుకోకూడదు. ఇలాగా చూడండి. సో ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయిందండి.
ఇక్కడ కొంచెం ఓపెన్ చేయాలి, అంతే. ఫైనల్గా అయితే మనకి పాకెట్ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇంకా ఈజీ మెథడ్ ఉన్నది, అది కూడా చెప్తాను మీకు. ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అవ్వచ్చు. సో కొద్దిగా నీట్గా ఐరన్ చేసేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదే మెథడ్లో కుట్టేసిన టాప్కి చూపించాను కదా, నెక్స్ట్ వీడియోలో కుడుతున్న టాప్కి చూపిస్తాను. ఇది యాక్చువల్గా అయితే కస్టమర్ కుట్టమన్నారు, నేను మర్చిపోయాను అనమాట. తర్వాత మళ్ళీ స్టిచ్ వేస్తాను, మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో కుడుతున్న టాప్కి ఎలాగా జాయిన్ చేసుకోవాలో కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎంత ఈజీగా అయిపోయింది చూసారా. Thank you for watching.